ఈరోజు chicken pachadi చేయబోతున్నాను. మా మనవరాలు చాలా రోజుల నుంచి అడుగుతుంది చికెన్ తోక్కుడు పచ్చడి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి కాసేపు. chicken పచ్చడిలో కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, సోపు, మెంతులు, ఆవాలు, గసగసాలు, చిన్న చెక్క, యాలకులు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క. కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందాక chicken ఉడకబెట్టుకున్నాం కదా, చిన్న చిన్న పీసుల కింద చేసుకోవాలి. చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వేగిపోయి చూసారా, chicken అంతా వేగిపోయింది. chicken అంతా తీసుకొని ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. తడంతా పోయినంత వరకు వేపాలి. అంతా బాగా ఫ్రై అయ్యింది. అంతా తీసి పక్కన పెట్టుకున్నాం. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు అలా ఫ్రై చేయాలి. బాగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఈ chicken ఫ్రై చేసాం కదా, ఇదంతా వేస్తాం.
ఇందాక పెట్టుకున్నాం కదా, మసాలా చేసుకున్నాం కదా, అన్నీ మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. చల్లారాక నిమ్మరసం వేసుకోవాలి. ఇదిగోండి chicken pachadi రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని చల్లారిపోయింది. నిమ్మరసం వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. రేపటికి ఇంకా బాగుంటుంది, ఆయిల్ అది తేలుతుంది. అసలు ఇగో chicken pachadi అడిగావు కదా,
chicken pachadi చాలా బాగుంది, నోట్లో బ్లాస్టే.
Thank you.
Please subscribe to my channel. Bye.